ఇటీవల వార్తల్లో నిలిచిన ఖుర్సవాన్ ఉచ్చకోత ప్రస్తుతం ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ జార్ఖండ్. అయితే జనవరి 1, 1948న ప్రస్తుత జార్ఖండ్లోని ఖుర్సవాన్ పట్టణంలో పోలీసులచే ఆదివాసుల ఊచకోత జరిగింది. ఖుర్సవాన్ రాచరిక పాలన నుండి ఒడిశా రాష్ట్రంలో విలీనానికి వ్యతిరేకంగా జరిగిన నిరసనల సందర్భంగా ఇది జరిగింది. జయప్రకాష్ సింగ్ ముండా ప్రసంగాన్ని వినడానికి నిరసనకారులు మరియు స్థానికులు వేలాదిగా ఖుర్సవాన్కు చేరుకోగా, ఇతనిని వేదికపై రానియకుండా పోలీసులు అడ్డుకోవడం వల్ల ఆందోళన చెందిన ప్రేక్షకులు నిరసనలు తెలపగా పోలీసులు వారిపై విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. ఈ కాల్పుల్లో చాలామంది మరణించారు. అధికారికంగా 35 ప్రకటించగా అనాధికారికంగా వేలాది వరకు ఉండొచ్చని అంచనా. ఖచ్చితమైన మరణాల సంఖ్య ఇప్పటికీ వివాదాస్పదంగా ఉంది. ఈ ఊచకోత జలియన్ వాలాబాగ్ దుర్ఘటనను తలపిస్తుంది. నెక్స్ట్, ఇటీవల ఇజ్రాయెల్పై అంతర్జాతీయ న్యాయస్థానంలో మారణ హోమం ఆరోపిస్తూ ఏ దేశం కేసు దాఖలు చేసింది? ఆన్సర్ సౌత్ ఆఫ్రికా, దక్షిణాఫ్రికా. గాజాలో బాంబు దాడులకు పాల్పడిన నేపథ్యంలో 1948 నాటి జాతి నిర్మూలన ఒప్పందం ప్రకారం ఇజ్రాయెల్ తన బాధ్యతను ఉల్లంఘిస్తోందని ప్రకటించాలని కోరుతూ దక్షిణాఫ్రికా అంతర్జాతీయ న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. నెక్స్ట్, ఇండియన్ నేవీ మెటీరియల్ యొక్క కొత్త చీఫ్గా ఇటీవల ఎవరు నియమితులయ్యారు? Answer Vice Admiral Kiran Deshmukh. Vice Admiral Kiran Deshmukh Vice Admiral Sandeep Naithani. Sandeep Naithani నుండి ఇండియన్ నేవీ మెటీరియల్ యొక్క కొత్త చీఫ్గా బాధ్యతలు స్వీకరించారు. ఈయన మెటీరియల్ చీఫ్ లాజిస్టిక్స్ మరియు మెయింటెనెన్స్తో వ్యవహరించే నేవీ మెటీరియల్స్ బ్రాంచ్కు అధిపతి. నెక్స్ట్, ఇటీవల భారత నౌకాదళానికి చెందిన ఏ సముద్ర శాస్త్ర పరిశోధన నౌక ఒమన్కు సాగర్ మైత్రి 4ను ప్రారంభించింది? ఆన్సర్ ఐఎన్ఎస్ సాగరధ్వని. సముద్ర పరిశోధన మరియు అభివృద్ధి కోసం హిందూ మహాసముద్ర రిమ్ దేశాలతో దీర్ఘకాలిక శాస్త్రీయ భాగస్వామ్యాలు మరియు సహకారాన్ని ఏర్పాటు చేయడం ఈ మిషన్ యొక్క లక్ష్యం. మెరైన్ సైన్స్ అండ్ టెక్నాలజీతో భారతదేశ సామర్థ్యాలను కూడా ఇది ప్రదర్శిస్తుంది. Next, National Fisheries Development Board Eri silk spinning ప్లాంట్ను ఎక్కడ ఏర్పాటు చేస్తుంది? Answer Mushalpur, Assam. National Fisheries Development Board అస్సాంలోని బక్సా జిల్లా, అస్సాంలోని బక్సా జిల్లా ముషల్పూర్లో ఏరీ సిల్క్ స్పిన్నింగ్ ప్లాంట్ను ఏర్పాటు చేస్తుంది. నీలి విప్లవం పథకం భాగమైన ఈ 15 కోట్ల ప్రాజెక్టు 375 మంది వ్యక్తులను ప్రత్యక్ష ఉపాధిని అందిస్తుంది. పట్టు ఉత్పత్తిదారులు ఉన్న 2500 కుటుంబాలకు ప్రయోజనం చేకూరుస్తుంది. నెక్స్ట్, జనవరి 1, 2024 నుండి ఏ దేశంలో స్వలింగ వివాహానికి చట్టబద్ధమైన గుర్తింపు లభించింది? Answer Estonia. Estonia జనవరి 1, 2024 నుండి స్వలింగ వివాహాన్ని చట్టబద్ధం చేసి లింగంతో సంబంధం లేకుండా పెద్దలు సమ్మతించిన వారు వివాహం చేసుకోవచ్చని చట్టం చేసింది. నెక్స్ట్, భారతదేశం యొక్క పొరుగున ఉన్న ఏ దేశం తన ప్రత్యేక ఆర్థిక మండలిలో చైనీస్ పరిశోధన నౌకలపై ఒక సంవత్సరం నిషేధం విధించాలని నిర్ణయించింది? ఆన్సర్ శ్రీలంక. నెక్స్ట్, ఏ సంవత్సరం నుండి భారతదేశం మరియు పాకిస్తాన్ జనవరి మొదటి వారంలో తమ అణుస్థాపనలు మరియు సౌకర్యాల జాబితాలను మార్పిడి చేసుకుంటున్నాయి? ఆన్సర్ 1992 నుంచి. ఇది 33వది. ఓకే, 1988లో సంతకం చేయబడిన మరియు 1991 అమలులోకి వచ్చిన ఈ ఒప్పందం ప్రకారం ప్రతి సంవత్సరం జనవరి 1 తేదీన రెండు దేశాలు తమ అణు వ్యవస్థాపనలు మరియు సౌకర్యాల గురించి ఏటా ఒకరినొకరు తెలియజేసుకోవాలి. నెక్స్ట్, ధారావి డెవలప్మెంట్ ప్రాజెక్టులో ఏ కంపెనీకి ఇవ్వబడింది? Answer Adani group. Adani group నేతృత్వంలోని ధారావి డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఆసియాలో అతిపెద్ద మురికివాడను పట్టణ పునరుద్ధరణ నమూనాగా మార్చడం, దాని మౌలిక సదుపాయాలను పునరుద్ధరించడం మరియు దాని నివాసితుల జీవన నాణ్యతను పెంచడం లక్ష్యంగా పెట్టుకుంది. నెక్స్ట్, భారతదేశంలో ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించే అంశాన్ని పరిశీలించేందుకు ఏర్పాటు చేసిన కమిటీకి ఎవరు నేతృత్వం వహిస్తారు? ఆన్సర్ రామ్నాథ్ కోవింద్, మాజీ రాష్ట్రపతి. భారతదేశంలో ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలనే అంశాన్ని పరిశీలించడానికి గత సంవత్సరం మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలో ఒక ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేశారు. ఏకకాల ఎన్నికలు లోక్సభ మరియు రాష్ట్రాల అసెంబ్లీలు కలిపి ఎన్నికలు నిర్వహించడాన్ని సూచిస్తాయి. ఇది ఎన్నికల ప్రక్రియను క్రమబద్ధీకరించడంతో.